హాయ్ అండి, నమస్తే. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఇప్పుడు కాంపౌండ్ వాల్ నేను ఎందుకు చూపిస్తున్నా అనుకుంటున్నారా? చూడండి, మా కాంపౌండ్ వాల్ గోడనే చూడండి. దృష్టి అటు ఇటు సారించకండి. ఎందుకంటే ఆ గోడ చూడండి, ఆ విధంగా మరకలు పట్టిపోయి అలా ఉందండి. దానికి నేను ఏదన్నా కొంచెం పెయింట్ వేసుకోవాలని డిసైడ్ అయినాను. ముందు వైపు అంతా మెయిన్ డోర్ వరకు ముందు వైపు అంతా చాలా నీట్గా బాగుంది. ఇటువైపు ఎండ వాన అంతా తగిలి కాంపౌండ్ వాళ్ళంతా ఏ చెట్లు పెట్టినా కూడా నాకు బాగా అనిపించట్లే. కుండీలు పెట్టినా చెట్లు పెట్టినా కూడా దాన్ని కొంచెం మారుద్దామనేసి అలా అంతా ముందంతా ఆ పైన ఒక లేయర్ లాంటిది ఎవరైనా గుర్తుపెట్టుకోండి. ఒక కాంపౌండ్ వాళ్ళకి కానీ ఏదైనా గోడకు పెయింట్ వేయాలన్నప్పుడు ఒక లేయర్ లాంటిది మనం గీకేసేయాలండి. గీకేస్తే అప్పుడు కొత్తగా వేసే పెయింట్ అనేది మంచిగా పట్టి ఉంటుంది. లేకపోతే అలాగే వేసేసామనుకోండి, కింద చూసారా ఆ గీకేసిందంతా డస్ట్ అంతా అలా పడుతుంది అన్నట్టు. అలాగే వేసేస్తే ఏమవుతుందంటే మళ్ళీ పెచ్చుల్లాగా ఊడిపోవటానికి 100% అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంత గీకేసి చక్కగా కడిగేసి ఒక రోజంతా దాన్ని ఆరబెట్టేసామండి. ఆ తడి అనేది లేకుండా. అంటే ఇప్పుడు ఒక పిల్లర్కు ఒక పిల్లర్కు మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఫస్ట్ ఈ ఒక్క పిల్లర్ మందమే ఈ మధ్య మందమే అనుకున్నానండి. తర్వాత మళ్ళీ ఇంకొక మన ఐడియాలు అనేది మారుతూ ఉంటాయి కదండి. అంటే చేస్తూ ఉంటే ఐడియాలు అనేది కొత్త కొత్త మనకి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. అలా ఇంకో ఆలోచన వచ్చి చివరికి ఏం చేశానో చూపిస్తా చూడండి. చిన్న వీడియోనే, ఒక 3.5 నిమిషాల వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. అలా మొత్తం తీసేసి శుభ్రం చేసి కడిగి కుండీలన్నీ జరిపేసి ఎదర వైపు కూడా మెయిన్ గేట్ నుంచి రాగానే లోపల వైపు కూడా ఆ గోడంతా నాకు అట్లా గలీజ్గా అనిపించింది. అది కూడా అలాగే శుభ్రం చేసేసి గీకేసి కడిగేసి పెట్టుకున్నాము. తర్వాత తెల్లవారి మంచిగా ఆరిన తర్వాత దానికి ఏమంటారండి, ఇది జాజు కలర్ అండి, గుర్తు రావట్లే టైంకు. ఆ జాజు కలర్ అనుకోండి, దాని పేరు ఏమంటారండి, టెర్రకోటా కలర్ అండి. ఆ టెర్రకోటా బాక్స్ తెచ్చాను. ఒక లీటరు 350 పడిందండి నాకు. ఒక్క డబ్బానే దాదాపు అట్లాంటి పిల్లర్స్ మధ్యలో ఉన్నాయి కదా, అట్లా చాలా వరకు నేను వెయ్యాలనుకున్నంత వరకు సరిపోయింది. ఇంకా కొంచెం ఒకవైపు కొంచెం తక్కువ పడింది. మళ్ళీ ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు దానికి కూడా వేయించుతాను. చూసారా, ఈ పాటు ఈ పిల్లర్కు ఈ పిల్లర్కు మధ్యలో ఈ టెర్రకోట వేసేసాను. అసలు ఫస్ట్ మొత్తం కూడా టెర్రకోటనే వేద్దాము ఈ గార్డెన్ వైపు గోడ మందము అనుకున్నాను. మళ్ళీ ఎందుకో సింగిల్ కలరు అట్లా బాగుండదేమో అనిపించి ఒక 2-3 రోజులు, 2-3 రోజులు ఎందుకు వారం రోజులు దాన్ని అలా వదిలేసి తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆలోచన వచ్చింది, దీన్ని ఎలాగైనా కంప్లీట్ చేయాలి, ఒక లుక్ తెచ్చుకోవాలి, గార్డెన్ కాంపౌండ్ అంతా లుక్ తెచ్చుకోవాలనేసి మళ్ళీ నేను ఇంకొక కలర్ కూడా ప్రిఫర్ చేశాను. అయితే ఆ కలర్ వేసిన వీడియోస్ అయితే మిస్ అయినాయి, కాకపోతే నా వీడియోలలో ఉన్నాయి చూడండి. అగో చూసారా, మధ్యలో అదొక టైపు గ్రీను, ఒకటి టెర్రకోటా కలరు. ఇప్పుడు కాంబినేషన్ నాకు మంచిగా అనిపించింది, అందుకనే అలా వేయించుకున్నానండి. అంత మందమే, బాగా మొత్తం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కాదు, అంత చూపించే గోడలు నిన్న నేను పెట్టిన పార్ట్ 1 వీడియోకి లింకప్ అయి ఉన్నది. పార్ట్ 2 నేను రేపు పెడతాను, అది చూస్తూ ఉండండి, దాని కొరకు వెయిట్ చేయండి. చూడండి, చాలా దీనికి గోడకును దానికి చాలా అవినాభావ సంబంధం ఉందండి. బాయ్.